చిన్నకాని వద్ద ఉన్న గుంటూరు రైతు సంఘం నాయకులు సందర్శించారు ఈ కార్యక్రమంలో రైతు సంఘం జిల్లా అధ్యక్షులు కొల్లి రంగారెడ్డి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య నాయకులు యార్లగడ్డ వెంకటేశ్వరరావు జనసేన నాయకులు సుంకర సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గుంటూరు జిల్లా కమిటీ అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గ కమిటీ కమ్యూనిస్ట్ పార్టీ కలిసి ఈరోజు ఈ రైతుల్ని ఈ కాలం యొక్క పరిశీలన చేస్తూ రైతుల్ని విచారించడం జరిగింది ఈ గుంటూరు ఛానల్లో గత ఎప్పుడు సంవత్సరం ఎప్పుడు చూసినా కానీ తూటాకుతో పెరిగిపోయి నీళ్లు రావడానికి నీళ్లు పెట్టుకోవడానికి కూడా రైతులకు ఇబ్బందికరంగా పరిస్థితి ప్రతి సంవత్సరం ఉంటుంది ఉంది మధ్య మరి నీటి సంఘాలు ఎలక్షన్ జరిగింది నీటి సంఘాలు ఎలక్షన్ చేసినవి మరి బాధ్యులు ఏం చేస్తున్నారో తెలియదు ప్రభుత్వం నుండి ప్రభుత్వ యంత్రాంగం ఇరిగేషన్ అధికారులు ఏమన్నా తెలియదు మన్ని మధ్య మా మినిస్టర్ గారు ఎమ్మెల్యే గారు పరిశీలించి వడ్డుపుడు వెళ్తా ఈ తుటాకి తొందరగా రిమూవ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది నెల అవుతుంది ఇంతమందికి దాని మీద ఎక్కడ కూడా ఒక మిషన్ కుక్కి మిషన్ కానీ ఒక మనిషి కానీ వచ్చి బాగు చేసింది లేదు అది కాక కట్ట కూడా మన్ని మధ్య ఆగస్టులో జరిగిన వర్షాలకి నలభై నాలుగు చాట్ల కట్ట దిగిపోయి కట్టంతా కూడా చాలా చందరవందరగా రేపు పంటకెడితే రైతు బండేసుకుని వెళ్ళి ఒక ఇవి కట్టేసుకెళ్ళే పరిస్థితి కూడా కాటర్ మీద కనబడే పరిస్థితి ఉంది అందువల్ల ఈ కట్టను బాగు చేయాలి ఇవన్నీ తూటాలు తీయాలి రైతుల్ని సరైన టైంలో సరైన టైంకి నీళ్లు అందించే ఫలితంగా ప్రభుత్వాలు అదేవిధంగా నీటి సంఘాలు ఆలోచన చేయాలి తప్పితే ఇంతమందికి బడ్జెట్కే పరిమితం అవుతుంది తప్పితే నిధులు ఒక రూపాయి ఖర్చు పెట్టి దాఖలేదు మళ్ళీ ఆ టైంకి వచ్చేయాలి హడావిడిగా ఏదో నాలుగు మిషన్లు తెస్తారు వంద కోట్లకి అంటారు యాభై కోట్లు నలభై కోట్లు వర్క్ చేసి మిగతా డబ్బులకి అయిపోయిందని చెప్పేట్లో బడ్జెట్ జరుపుకుని చెప్తే పరిపూర్ణమైనటువంటి ఈ యొక్క చూటాకి నిర్మూలన కానీ ఈ యొక్క కట్ట నిర్మూలన పని కానీ చేయట్లేదు చేయాలని చెప్పి రైతులు కోరుతున్నారు అట్లాగే రైతు సంఘం భారతదేశ పార్టీ ఈ యొక్క సమస్యని త్వరితగతిన అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మరి చూస్తే ఈ జిల్లాలో ఉన్నటువంటి మరి యొక్క రాజధాని కూడా ఉంది ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉంటున్నారు మరి లోకేష్ గారు ఉంటున్నారు అట్లాగే పొన్నూరు పక్కనే అదేవిధంగా పత్తిపాడు అంతా కూడా అధికార పార్టీ ఉంది ఈరోజు ఈ సమస్యను పరిష్కారం చేయడానికి ఎమ్మెల్యేలకి మినిస్టర్లకి ముఖ్యమంత్రికి ఏమి ఇబ్బందో తెలియజేయాల్సిన అవసరం ఉంది అందుకోసం వెంటనే త్వరితకత్తున చూటా కానీ ఈ కట్టని రిమూవ్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం మరికొద్ది రోజుల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభం కాబోతూ ఉంది ఈ గుంటూరు కేరళ కింద దాదాపు ఇరవై ఏడు వేల ఎకరాలు సాగు ఈ భూమి ఈ గుంటూరు ఛానల్ కింద దాదాపు ఒక ఇరవై ఐదు గ్రామాలు ఈ కాలం కింద సాగులో ఉన్నాయి అయితే గత సంవత్సరం వచ్చినటువంటి భారీ వర్షాలకి కట్టలన్నీ కూడా తెగిపోయి కోసుకుపోయి బలహీన పడిపోయి ఉన్నాయి కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే ఈ అండర్ డ్రైనేజీ ఉన్నటువంటి ఈ కట్టల దగ్గర కట్టినటువంటి గోడలు కూడా పడిపోయి ఆ కాలువ కట్ట మీద నడవాలన్నా కూడా రైతులు భయపడే పరిస్థితి కనపడతా ఉంది చిన్నకాని గ్రామంలో దీనికి ఉదాహరణగా ఇప్పుడు మీరు అందరూ గోడ గోడంతా పడిపోయి సగం కా కాలం కట్ట కోసుకుపోయి ఉన్నటువంటి పరిస్థితిని రేపు వర్షాలు బిగినైతే ఈ రైతులు అసలు ఈ కట్ట మీదగా వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో ఖరీఫ్ సేదులు ప్రారంభం కాబోతా ఉంది ఈ పనులన్నీ ఎప్పుడు చేస్తారని చెప్పేసి రైతులందరూ కూడా ఆందోళన పడతా ఉన్నారు అలాగే కాలంలో ఉన్నటువంటి గుర్రపుడెక్క తూటాకు వేలేసూపాయ అసలు కాలం కూడా కలపడని పరిస్థితి చూస్తూ ఉన్నాము ఈ గుర్రపుడెక్క తూటాకుని కూడా తొలగించి ఈ నీటి ప్రవాహానికి ఎటువంటి ఆటంకం లేకుండా చేయాల్సిన పని ఉంది ఇవన్నీ కూడా పట్టించుకోకుండా అధికారులు కానీ మొన్నీ మధ్య ఎన్నికైనటువంటి నీటి సంఘాల అధ్యక్షులు కానీ వాళ్ళు తీవ్రమైన నిర్లక్ష్య ధోరణితో ఉన్నారు వారి మీద రైతులందరూ కూడా చాలా ఆగ్రహంగా ఉన్నారు తక్షణమే ఈ అధికారులు వీళ్ళందరూ కూడా రంగంలోకి దిగి ఈ మరమ్మతు కార్యక్రమాలన్నింటినీ కూడా తక్షణమే చేపట్టాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కాల పరిశీలన ఈరోజు చేయటం జరుగుతూ ఉంది ఈ కాల పరిచయంలో మా నాయకులందరూ కూడా పాల్గొన్నారు ఇక్కడ ఊళ్ళో రైతులందరూ కూడా పాల్గొన్నారు కాబట్టి మా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ మరమ్మతి కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ఈ కాలం కాలు వచ్చి తల్లి పంతొమ్మిది వందల అరవై అరవై ఆరులో ఈ కాలం ప్రారంభించడం జరిగింది ఈ కాలం మన విజయవాడ బ్యారేజ్ నుంచి దాదాపు నలభై ఏడు కిలోమీటర్ తేదీ వైశల్యం తర్వాత మంగళగిరి నియోజకవర్గం పత్తి కొన్నూరు నియోజకవర్గం పత్తిపాడి నియోజక నియోజకవర్గం ఈ నియోజకవర్గం నలభై ఏడు కిలోమీటర్లు కూడా ముప్పై గ్రామాలకి సాగునీరు ముప్పై వేల ఎకరాలకు సాగునీరు కూడా ఈ కాలువ ద్వారా సప్లై అవుతుంది ఈ కాలువకి అనేక రకాలుగా మరి దాదాపు అరవై సంవత్సరాలు పైబడిన ఆ కాలువ దశ నుంచి ఈ రోజు వారి దాన్ని మరమ్మతులు కూడా పూర్తిగా చేయక పోయిన ఆగస్టులో పడిన తుపానికి కాలువ గట్లన్నీ కూడా నలభై స్టాట్ల గళ్ళు పడిపోయింది ఆ రోజు ఇసుకాబా స్థాయి తాత్కాలికంగా ఒళ్ళు అయితే బిగేశారు కానీ అది మరమ్మత్తులు చేయకుండా ఇంతవరకు ప్రారంభించాలి గత పోయిన సంవత్సరం కూడా ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు గుర్రప్రక్కనాడు తూటు కాడ తీయటానికి కానీ ఎస్టిమేషన్లు వేసి ఎప్పుడూ జొలై చివరిగా మొదలుపెట్టి దాదాపు కోటి ఇరవై లక్షలకి అరవై లక్షల రూపాయలు కూడా వర్క్ చేయకుండా తూతూ మతంగా దులిపేసుకున్నారు ఈ దశలో కూడా తొలగర్ ప్రారంభ దశలో మరి మే అయిపోయింది జూన్ కూడా వచ్చింది మరి ఈ విజయవాడ నుంచి ఈ బ్యారేజీ నుంచి ప్రారంభించిన కాలువలు దాదాపు గుంటూరు మున్సిపాలిటీకి మంగళగిరి కొన్ని ప్రాంతాలకు దీని ద్వారా మంచి నీళ్ళు సప్లై అవుతుంది మంగళగిరి డ్రైనేజీ మరి అట్లనే గుంటూరు ఆటోన డ్రైనేజీ అంటే కాలువలు కలుస్తుంది దాని తర్వాత మానసరవర దగ్గర కూడా డ్రైనేజ్ వచ్చి కలుస్తుంది ఈ కాలువ మీద కట్టిన సప్తాలని కూడా చిదలవస్తున్నది ఉదాహరణ ఇది ఈ కాలం మీద కట్టిన వంతెన కూడా చిదల అవసరం ఉంది అట్లానే పెదకాని దగ్గర తకిలపాటి దగ్గర అదే రకంగా పత్తిపాడి ఈ కాలం నుంచి జల్లవాగు అని ఆరు కిలోమీటర్లు ఉంటుంది ఆ జల్లవాగు కూడా పూర్తిగా గుర్రపుటూటిగా ఆడుతుంది చిదల అవసరం అని అక్కడ అనేక రకాలుగా మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే తాత్కాలిక రిపేర్లు ఏమీ జరుగుతాయి ఈ మధ్యకాలంలో లోకేష్ గారు కూడా ఏదో వస్తా పోతాయాలని ఏదో రెండు గురువప్పుడు నాకు కాడలు తీసి నేను చేసినట్టే ఆయన చెప్తే మేము కూడా నిజంగా చేస్తున్నాడే అనుకున్నాం మరి ఆయన కూడా ఏమి దాన్ని చూస్తే జరిగింది దీనికి ఎస్టుమేషన్లు కానీ నిధులు ఏర్పాటు చేసి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కారీ ఎంత ఖర్చు అవుతుంది ఎస్టుమేషన్ లేదా పని చేస్తారని అనుకున్నాం అది లేదు ఇంకొక విషయం ఏంటంటే హై లెవెల్ ఛానల్ పెద్దోట్ల పొడి ఐదు కోట్ల రూపాయలు గత టీడీపీ గవర్నమెంట్లో ఎస్టిమేషన్ వేస్తే మరి అదే రకంగా పోయిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకున్న మూడున్నర కోట్ల రూపాయలు టీడీపీ గవర్నమెంట్ తెలుగుదేశం వర్క్ కార్డు ఇచ్చి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు పనిచేస్తారు కోటిన్నర రూపాయలు వాళ్ళకి ఇంకా ఇవ్వగా మరి విడుదల చేయ నిధులు నిధులు విడుదల చేయక అది కూడా పూర్తిగా శిథిల వస్తువులు ఉన్నాయి దాని వెంటనే కూడా హై లెవెల్ ఛానల్ నల్ల డ్రైనేజీ ఉంటుంది నల్ల డ్రైనేజ్ కూడా చెట్లు అది పెరిగిస్తాయి అడవిలాగా తయారాయి ఈ జిల్లా స్థాయిలో ఉన్న చిన్న ఇరిగేషన్ ప్రాజెక్టులు పంట కావలు బూతకాలు అన్నీ కూడా ఇంత ప్రైత రిపేర్ చేసి రైతాంగానికి ఉపయోగపడాలి